Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. అనేక ధర్మపరమైన సందేహాలకి శాస్త్రీయ సమాధానాలు, అలాగే success tips, success formulas numerology ప్రకారం ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మనం ఈరోజు తెలుసుకోబోయే చక్కటి ఇంట్రెస్టింగ్ టాపిక్ 9, 18, 27 డేట్స్లో పుట్టిన వాళ్ళు ఏ నంబర్ని మ్యారేజ్ చేసుకుంటే చక్కటి లక్ మీ జీవితంలో కలిసి వస్తుందో తెలుసుకుందాం. 9, 18, 27 యొక్క క్వాలిటీస్ లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాం. మీరు అందరూ మిస్ కాకుండా వీడియోని చూడండి. మరి ఈరోజు 9, 18, 27 డేట్స్లో చాలా వరకు ఏ నంబర్ వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే చక్కటి లక్, ఎందుకంటే మ్యారేజ్తోనే చాలామందికి లక్ కలిసి వస్తుంది కాబట్టి 9 డేట్లో పుట్టిన వాళ్ళు అంటే 9 ఏ మంత్లోనైనా 1 డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే చాలా లక్ కలిసి వస్తుందట. 1, 10, 19, 28 డేట్స్లో, అలాగే 1 డేట్లో మార్చ్ ఏప్రిల్ మంత్స్లో అయితే చక్కటి లక్ కలిసి వస్తుంది. అంటే 1 March, 19 March, 28 March, లేదంటే 1 April, 19 April, 28 April, ఈ రకంగా అయితే చక్కటి లక్. అలాగే డిసెంబర్ నవంబర్ మంత్స్లో కూడా 9 డేట్ వాళ్ళకి 1 డేట్లో ఎవరైతే పుడతారో వాళ్ళు చక్కని లక్ తీసుకొస్తారు. కాకపోతే 1 డేట్ జాన్ అండ్ ఫెబ్ మంత్స్లో 1, 10, 19, 28 in month of January, 1, 10, 19, 28 in month of February, ఈ మంత్స్లో పుట్టినప్పుడు ఒక్కసారి వాళ్ళ జాతకంలో లగ్నం ఏ లగ్నం అయింది, నక్షత్రం ఏంటి, అంటే ఇద్దరికీ కూడా ఎన్ని గణాలు కలిసాయి మ్యారేజ్ పట్టిక ద్వారా, వధూవరులు గణ సమ్మేళన పట్టిక అంటారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం. అది ఒక్కసారి పరిశీలించుకొని ముందుకెళ్తే చక్కగా మనకు అనుకూలంగా ఉంటుంది. అలాగే 9 డేట్లో పుట్టిన వారు మరి 1 డేట్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకోవచ్చు. అలాగే 3 డేట్లో 3, 12, 21, 30 డేట్స్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే చక్కటి లక్ కలిసి వస్తుంది. Especially 3 month of April, 3rd April, 12th April, again చాలా వరకు 21st April, ఈ మంత్స్ బోర్న్ అయితే చాలా వరకు అంటే ఈ డేట్ ఈ మంత్లో ఈ డేట్స్ వస్తాయి, ఏప్రిల్లో 3 డేట్స్ వస్తే ఇంకా లక్ ఫేవర్ అవుతుంది. అలాగే నవంబర్లో 3rd November, 18 November కానీ, 21st November కానీ, 12th November కానీ, అలా 9 వాళ్ళకి 3 డేట్లో నవంబర్లో డిసెంబర్లో బోర్న్ అయితే మోర్ లక్ ఫేవర్ చేస్తుంది. ఇంకా ఒక్కొక్క మంత్కి ఒక్కొక్కలాంటి రిజల్ట్స్ ఉంటాయి. అంటే మిగతా మంత్స్లో బోర్న్ అయితే, అంటే సపోజ్ జూన్లో బోర్న్ అయితే 3rd June, 12th June, 21st June ఈ రకంగా బోర్న్ అయితే ఒకసారి మళ్ళీ లగ్నము అవి చూసుకొని కంపాటబిలిటీ ఇచ్చినట్టయితే చక్కటి లక్ కలిసి వస్తుంది. అలాగే 9, 18, 27 డేట్స్లో పుట్టిన వాళ్ళకి 7 డేట్లో పుట్టిన వాళ్ళతో కూడా చక్కటి మెంటల్ మ్యాచింగ్ ఉండొచ్చు. 7, 16, 25 డేట్స్లో పుట్టిన వాళ్ళకి మరి లాస్ట్ వీడియోస్లో చెప్పాను 7 అంటే చాలా మిస్టీరియస్ నెంబర్ అని. ఒకసారి వాళ్ళ క్వాలిటీస్ కూడా పూర్తిగా అనాలిసిస్ చేసుకొని వెళ్తే మ్యారేజ్ కంపాటబిలిటీలో మ్యారేజ్ అయిన తర్వాత ఎలా కలిసి వస్తుంది, ఎలా లైఫ్ లీడ్ చేయాలి, ప్లాన్స్ ఎట్లా ఉండాలి, ఇలా ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో 9, 18, 27 డేట్స్లో పుట్టిన వాళ్ళు మరి ఏ డేట్లో పుట్టిన వాళ్ళని అస్సలు మ్యారేజ్ చేసుకోకూడదు, బ్యాడ్ లక్ వెంటాడుతుంది, ఇలా ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్.